Kamal Haasan తర్వాత ఆ తరహా విలక్షణ పాత్రలకు ప్రాణం పోసిన విశిష్ట కథానాయకుడు విక్రమ్. శివపుత్రుడుగా తెలుగులోకి డబ్ అయి అఖండ విజయం సాధించింది పితామగన్. ఈ చిత్రంలో నటనకు జాతీయ ఉత్తమ నటుడు అవార్డుని ఇచ్చి విక్రమ్ని భారత ప్రభుత్వం సత్కరించింది. అపరిచితుడుగా అద్భుతమైన నట విన్యాసంతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఐ చిత్రంలో అద్వితీయంగా నటించి విమర్శకుల ప్రశంసలు పొందాడు. కానీ గత కొంతకాలంగా విక్రమ్ చిత్రాలు ఆర్థిక విజయాన్ని పొందలేదు. ఆ లోటు తీర్చేలా కోబ్రాగా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. తాజాగా రిలీజైన కోబ్రా టీజర్ సినీ ప్రియుల్ని బాగానే ఆకట్టుకుంటోంది. విక్రమ్ తన వన్ మ్యాన్ షోతో రక్తి కట్టించాడు. ఈ చిత్రంలో విక్రమ్ లెక్కల మాస్టర్గా గ్రేట్ మ్యాథమెటీషియన్ పాత్రలో నటిస్తున్నాడు. తన లెక్కల మేధస్సుతో ఆర్థిక నేరాలకు పాల్పడుతూ రకరకాల మారువేషాలతో తప్పించుకు తిరుగుతుంటాడు. ఈ క్రిమినల్ మ్యాథమెటీషియన్ని వెతుకుతూ కాప్ ఆపరేషన్స్ కూడా ఉత్కంఠని రేకెత్తేస్తున్నాయి. కోబ్రాతో అయినా విక్రమ్ తన పూర్వ వైభవాన్ని తిరిగి సాధిస్తాడేమో చూడాలి మరి.